జాతీయ పార్టీ పిలుపు మేరకు గత డిసెంబర్ ఇరవై ఆరవ తేదీ నుంచి నేను వచ్చే డిసెంబర్ ఇరవై ఆరవ తేదీ వరకు వంద సంవత్సరాల పాటు పార్టీ ఆవిర్భావ వేడుకలను నిర్వహించాలనే నిర్ణయంలో భాగంగా మన మహబూబ్నగర్ జిల్లా స్థాయి వంద సంవత్సరాల ఉత్సవాల సందర్భంగా ప్రదర్శన నిర్వహించి ఈ బహిరంగ సభను నిర్వహించుకోవడం జరుగుతుంది. ఈ దేశంలో వంద సంవత్సరాల కిందట ఏర్పడినటువంటి మన పార్టీ ఈ దేశంలో పేదరిక నిర్మూలన కోసానికి, వెట్టి చాకిరి అంతం కోసానికి, దున్నేవాడికి భూమి కావాలని దొరలు, భూస్వాములు, జాగీర్దారులు, పెత్తందారుల ఆగడాలను అరికట్టాలని ఈ కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు అనుసరిస్తున్నటువంటి ప్రజా వ్యతిరేక విధానాల పైన అనేక పోరాట కార్యక్రమాలు నిర్వహించినటువంటి పార్టీ భారత కమ్యూనిస్ట్ పార్టీ సిపిఐ మాత్రమే. ఏ వంద సంవత్సరాల కాలంలో ప్రజా సమస్యల పరిష్కారం కోసానికి ప్రధానంగా తెలంగాణ ప్రాంతంలో నైజాం నవాబు దేశముఖులు, దొరల, భూస్వాముల వెట్టి చాకరీ నుండి ప్రజలకు విముక్తి కల్పించాలని తెలంగాణ రైతాంగ సాయుధ పోరాటాన్ని నిర్వహించి భూమి లేనటువంటి పది లక్షల భూమి లేనటువంటి పేదలకు పది లక్షల ఎకరాల భూములను పంచినటువంటి ఏకైక రాజకీయ పార్టీ భారత కమ్యూనిస్ట్ పార్టీ సిపిఐ మాత్రమే. ఈ పోరాటంలో నాలుగు వేల ఐదు వందల మంది పార్టీ కార్యకర్తలు, నాయకులు అమరులైనా కానీ ఏదైతే దొరల భూస్వాముల నుండి, వెట్టి చాకిరి నుండి ప్రజలకు విముక్తి కల్పించాలని పోరాటాన్ని మొదలుపెట్టినమో దానిలో విజయం సాధించే వరకు ఆ పోరాటం నుంచి వెనక్కి జరిగినటువంటి చరిత్ర ఒక భారత కమ్యూనిస్ట్ పార్టీ సిపిఐది మాత్రమే. ఈ దేశంలో ఒక్కనాడు కూడా కేంద్రంలో, రాష్ట్రంలో అధికారంలో లేకున్నా కానీ ఈ పార్టీ ఈ దేశంలో ప్రారంభించినాడు ఏదైతే మన పార్టీ కార్యక్రమంలో మేనిఫెస్టోలో రాసుకున్నామో ఈ దేశంలో ప్రజలందరి యొక్క అసమానతలు లేని ఆర్థిక అభివృద్ధి కావాలన్నామో, దున్నేవాడికి భూమి ఉండాలన్నామో, ప్రజలకు మానవ హక్కులు కావాలన్నామో, సామాజిక న్యాయం కావాలని చెప్పినామో, వీటన్నిటి కోసానికి వంద సంవత్సరాలుగా పోరాటం నిర్వహిస్తున్నటువంటి ఏకైక రాజకీయ పార్టీ భారత కమ్యూనిస్ట్ పార్టీ సిపిఐ మాత్రమే. మనం చూస్తున్నాం ఈ మధ్య కాలంలో ఏ డెబ్బై ఎనిమిది సంవత్సరాల స్వతంత్ర పోరాట కాలంలో అనేక పార్టీలు వచ్చినాయి. ప్రతి పార్టీ మాకు అధికారం ఇస్తే పేదరిక నిర్మూలన చేస్తాం, ప్రజలను అభివృద్ధి చేస్తాం, అంతరాలు లేనటువంటి అభివృద్ధిని సృష్టిస్తామని ప్రతి ఐదేళ్ళకు ఒకసారి జరిగేటటువంటి పార్లమెంటు అసెంబ్లీ ఎన్నికల సందర్భంగా ప్రతి రాజకీయ పార్టీ నాకు ఓటేయండి, మేము ప్రజలను అభివృద్ధి చేస్తామని చెప్పడం జరుగుతుంది. డెబ్బై ఎనిమిది సంవత్సరాలుగా దాదాపు పద్నాలుగు మార్లు పార్లమెంటుకు, పద్దెనిమిది సార్లు అసెంబ్లీకి ఓట్లు వేసిండగానే పేదరిక నిర్మూలన జరిగిందంటే దానికి సమాధానం లేదు. మన పార్టీ అధికారం లేకుండా ఆనాటి నుంచి ఈనాటి వరకు కూడా ఎక్కడైతే ప్రజలు కష్టాలలో ఉంటారో, తమ సమస్యల గురించి మాట్లాడుకోలేరో, తమ సమస్యలను గురించి అన్యాయం చేస్తున్నటువంటి వాళ్ళను నిలదీయడానికి ప్రజలను చైతన్యం చేస్తున్నటువంటి పార్టీ భారత కమ్యూనిస్ట్ పార్టీ సిపిఐ మాత్రమే. ఈ దేశంలో ప్రశ్నించే తత్వాన్ని, ఆలోచించే విధానాన్ని, ప్రభుత్వాలను నిలదీసేటటువంటి అధికారాన్ని, అవగాహనను ప్రజలకు నేర్పినటువంటి పార్టీ కమ్యూనిస్ట్ పార్టీ. అనేక రాజకీయ పార్టీలు ఉండొచ్చు, వాళ్ళందరూ రకరకాల రాజకీయాలు చేయొచ్చు, కానీ ప్రజలను వారికి జరుగుతున్నటువంటి అన్యాయం పైన ప్రశ్నించేటటువంటి తత్వాన్ని నేర్పింది కమ్యూనిస్ట్ పార్టీ సిపిఐ. సమస్యల కోసానికి ఆయా వర్గాల వారిగా కార్మికులు, ఉద్యోగులు, కర్షకులు, రైతులు, వ్యవసాయ కూలీలు వీళ్ళందరూ కూడా వారి హక్కుల సాధన కోసానికి సంఘాలను ఏర్పాటు చేయడం, సమ్మెలు చేయించడానికి, పోరాటం నేర్పడానికి కమ్యూనిస్ట్ పార్టీ ముందుండి ఏ వంద సంవత్సరాలుగా అనేక విజయాలను సాధించడం జరిగింది. మన కమ్యూనిస్ట్ పార్టీలో ఉంటే చాలా మంది చెప్తారు, మీరంతా కమ్యూనిస్ట్ పార్టీలో ఉన్నారు, ఏమొస్తుందా అని చెప్తారు. కమ్యూనిస్ట్ పార్టీలో ఉంటే ఆత్మ గౌరవం వస్తుంది, నీతితో ఉంటాం, నిజాయితీతో ఉంటాం. పక్క వాడికి సమస్య వస్తే ఆ సమస్య పరిష్కరించడానికి కమ్యూనిస్ట్ పార్టీలో ముందుండే పోరాటం చేస్తుంది. ఈ పోరాటాలు ఇతర ఏ రాజకీయ పార్టీ కూడా చేసేటటువంటి పరిస్థితి లేదు. మనం చూస్తుంటాం, నిజంగా వాళ్ళు ప్రజలను అభివృద్ధి చేసేటువంటి పరిస్థితి లేదు. ఏ ఎండాకాలం వస్తే ఏ ఎండక గొడవ పెట్టినట్టు వివిధ పార్టీల నాయకులు ఆ పార్టీ అధికారం ఉన్ననాడు మొత్తం కూడా మేమే అంటారు, ఈ భూమిని మేమే సృష్టించిన విధంగా మాట్లాడుతుంటారు. కానీ ఎక్కడ కూడా ఆ పార్టీ ఓడిపోయేనాడు ఆ అధికారంలోకి వచ్చినటువంటి పార్టీలోకి వెళ్ళేటటువంటి చరిత్ర వివిధ రాజకీయ పార్టీలకు ఉంది. మీరు పార్టీ ఎందుకు మారుతున్నారంటే ప్రజా అభివృద్ధి కోసానికి మేము పార్టీ మారుతున్నామంటారు. కానీ డెబ్బై ఎనిమిది సంవత్సరాలుగా ఇదే తంతు జరుగుతుంది.